అవును, ఈ ఇంట్లో వాళ్ళేనా మనల్ని పనికి పిలిచింది?
అవును మేడం, ఈ ఇంటి వాళ్ళే మేడం. ఈ పిలుద్దాం మేడం.
సరే అయితే పోదాం పద, పిలుద్దాం.
సార్
సార్ ఏమండి
సార్
చెప్పండి మేడం, ఏం కావాలి మీకు? ఎవరు బాబు?
ఏమండి నిన్న మీరే కదండి కాల్ చేసింది మాకు?
sir nine double five zero six three seven six three seven ఆ నెంబర్ నుంచే కదండి సార్ మీరు ఫోన్ చేసిండేది.
నా నెంబర్ చెప్తున్నారు. ఎప్పుడు చేసినా బాబు? ఎప్పుడు చేసినాను మేడం? ఎన్ని గంటలకు చేసినాను?
సార్ నిన్న మీరే కదా రెండున్నరకు కాల్ చేశారు. నేను అక్కడ శాస్త్రి వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు మీరే కదా సార్ కాల్ చేశారు.
రెండున్నరకి పని మనిషి కావాలని కదా ఫోన్ చేసినది. ఈమెకి ఎవరికి ఫోన్ చేసినారబ్బా? అయినా ఫిగర్ బాగుందిలే, మన కోసం వచ్చింది, మాట్లాడు. నేనే కాల్ చేసినానమ్మా. యాక్చువల్గా మాకు వేరే పని మీద వేరే వాళ్ళకి కాల్ చేసినాము, అది రాంగ్ కాల్ అయి మీకు వచ్చినట్టుంది. చెప్పండి ఏం కావాలి మీకు? రండి అమ్మా కూర్చోండి, లోపల కూర్చుంది రండి రండి బాబు, లోపలికి వచ్చి కూర్చో. ఎవరు ఈ అబ్బాయి ఏమవుతాడమ్మా మీకు?
మా మేడం సార్, నేను మేడం పిఏని, నేను మేడం చెప్పిన పనులన్నీ చేస్తా అంటా నేను.
అవును సార్, ఇతను నా పని మనిషి, నేను చెప్పిన పనులన్నీ కూడా చేస్తుంటాడండి.
ఓహో, మీ పని మనిషా? సర్లే మీరు రండమ్మా, లోపలికి రండి. బాబు నువ్వు బయట ఉండు, నువ్వు రా, లోపలికి రండమ్మా. రండి, నమస్కారం. మీ పేరేం పేరు? రండమ్మా లోపలికి రండి. బాగున్నారా? ఏం పేరు మీ పేరు?
నా పేరు శైలకుమారి సార్. అదే మీరు ఫోన్ చేశారు కదా, వస్తున్నా.
రండి రండి, కూర్చోండి రండమ్మా, కూర్చోండి.
ఏంది బా సార్ నన్ను పిలిచనే పిలిచాడు, నేను రాకపోతే పనులన్నీ జరుగుతాయా ఏంది? సార్ వస్తున్నాను సార్, వస్తున్నాను
రండి మేడం, రండి రండి రండి, దా కూర్చోండి, దా రండి అమ్మా.
thank you sir, thank you.
చెప్పండి మేడం, ఏం పని మీద వచ్చారు, ఏం కావాలి మీకు?
అదే మీరు ఫోన్ చేశారు కదండి సార్, సో నేను అందుకు వచ్చానండి. ఒకసారి మాట్లాడుకొని డీటెయిల్స్ అన్నీ ముందుగా మాట్లాడుకుంటే బెటర్ కదండి. ఆ టర్మ్స్ అన్ని కండిషన్స్ మీకు నచ్చాలి, నాకు నచ్చాలి. సో అవన్నీ చూసుకొని ఆ అగ్రిమెంట్ రాసుకుంటే బాగుంటుంది కదా.
సార్. మేడం ఏదైనా కూడా రూల్ ప్రకారమే వెళ్తారండి, చాలా డిసిప్లిన్ మేడము. ఏదైనా చేసింది అంటే మేడం దాంట్లో చాలా హండ్రెడ్ పర్సెంట్ పక్కా ఉంటుంది పని.
ఓ మీరు కూడా నాలాగే అనమాట. నేను కూడా అన్నీ పర్ఫెక్ట్గా టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నీ కరెక్ట్ మాట్లాడుకుంటాను, అగ్రిమెంట్ ప్రకారం చేసుకుంటాను. అండ్ డిసిప్లైన్ పర్ఫెక్షన్ నిజంగా నా లైఫ్ స్టైల్లో ఉంటుందండి, నేను చేసే ప్రతి పనిలో ఉంటుంది. సర్లేండి, మీరు ఒక ప్రాకరాక మా ఇంటికి వచ్చారు. కూల్ డ్రింక్ తీసుకుంటారా, కాఫీ టీ తీసుకుంటారా, లేకపోతే మజ్జిగ ఏమైనా తీసుకుంటారా? ఏం కావాలి చెప్పండి, మా కోసం ఏదో ఒకటి తీసుకోవాలి మీరు.
సార్ మేడం ఏది పడితే అది తాగదు సార్. రస్నాలోకి సబ్జా ఇత్తనాలు వేసుకొని నిమ్మరసం వేసుకొని కూల్ ఎక్కడం కోసం కొద్దిగా తాగుతుంది
మధ్యలో నిన్ను ఎవడు మాట్లాడించినాడు, నువ్వు సైలెంట్గా ఉండు.
నువ్వు ఉండు, నేను మాట్లాడుతున్నాను కదా కస్టమర్తో, తొందరపడతావు ఎందుకు?
మీరు చెప్పండి మేడం, మీకేం కావాలి చెప్పండి. మీరు ఏది అడిగినా కూడా నేను అరేంజ్ చేస్తాను.
చూడండి, రోజు నాకు ఉదయాన్నే హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ షేక్ కావాలండి. ఇప్పుడు మాత్రం herbal life H twenty four తాగుతానండి.
అవునా, రోజు పొద్దున్నే వస్తారా? ప్రోటీన్ షేక్ కాకపోతే మీరు ఏం షేక్ అడిగితే అది ఇస్తాం, చికెన్ షేక్ కావాలంటే ఇస్తాం, అదేం ఇబ్బంది లేదులే. ఇప్పుడు హెచ్ ట్వంటీ ఫోరా ఈరోజు లేవమ్మా, రేపు స్టాక్ తెప్పించి పెడతాను. ఇంతకు ఏ పని మీద వచ్చారు నాకు అది అర్థం కాలే. అయినా రోజు పొద్దున్నే ఎందుకు వస్తారు మీరు?
సార్. నైన్ టు టెన్ వరకే మేడం స్లాట్ ఖాళీగా ఉంది సార్. ఆ టైంలో తప్ప వేరే టైంలో ఇంకా రారు మీ ఇంటికి.
ఏంది మనల్ని చూడడానికి రోజు పొద్దున్నే తొమ్మిది నుంచి పది అది మా ఇంటికి వస్తుందా? ఈమెకేం భయం లేనట్టుంది, అయినా మన ఇంటికి వస్తుంది. యో మధ్యలో నీకెందుకు అవన్నీ మాట్లాడద్దు.
చెప్పండి మేడం, అసలు ఏ పని మీద వచ్చారు? రోజు పొద్దున్నే మా ఇంటికి ఎందుకు వస్తారు? ఇంతకు ఏ బ్యాంకులో పనిచేస్తారు మీరు?
చూడండి సార్, అతను మా పిఏ, అతనికి కూడా మర్యాద ఇచ్చి మాట్లాడాలి, ఇది నా ఫస్ట్ రూల్.
ఏంటి మేడం మీరు మీరంటే అందంగా ఉన్నారు, మీకైతే మర్యాద ఇస్తాము, మళ్ళీ మగవాళ్ళకు కూడా పక్కన ఉండే వాళ్ళకి మర్యాద ఇల్లంటే మా మనసులో ఒప్పుకో, <laughs> మేము ఆ టైప్ కాదు. కానీ అసలు మీరు ఏ పని మీద వచ్చారు? సాఫ్ట్వేర్ ఎంప్లాయీనా మీరు?
సార్ మేము క్లీన్ వర్కర్ కంపెనీ నుంచి వస్తున్నాం సార్. మేడం సీనియర్ అసిస్టెంట్, నేను జూనియర్ అసిస్టెంట్ని. మీరు ఏం పే చేయాలన్నా కూడా మా విజిటింగ్ కార్డులో ఈ ఐడి ఉంటుంది సార్, దీని నుంచి మీరు పే చేయొచ్చు సార్ మాకు.
నేను చాలా డిసిప్లైన్ ప్లస్ పర్ఫెక్ట్గా ఉంటాను సార్. నేను వచ్చేటప్పటికి అన్నీ కూడా అక్కడ నోటీస్ బోర్డులో అన్నీ రాసి పెట్టిండాలి, ఏమేమి వర్క్స్ ఉంటాయి అనేది. తర్వాత నేను వస్తూనే నాకు herbal life nutrition shake compulsory ఇవ్వాలండి. అంతేకాదు కారు కూడా పంపిస్తే మీకు ఫైవ్ పర్సెంట్ ఎగ్జామ్షన్ ఉంటుంది. నా కార్ పంపించలేదా ఎక్స్ట్రా ఫైవ్ పర్సెంట్ మీరు కట్టాల్సి వస్తుందండి నాకు.
ఏంది మీరే మా ఇంటికి వస్తారా రోజు? అంటే నోటీస్ బోర్డులో పెట్టేది ఏంది? కారు పంపించాలా? కారు ఏందమ్మా, రెండు కార్లు పంపిస్తాం, రెండు కార్లలో మీరు ఏ కారు నచ్చితే ఆ కార్లో రా, వైట్ కలర్ ఒకటి ఉంది, బ్లూ కలర్ ఒకటి ఉంది, నీ ఇష్టం వచ్చిన కార్లో రా, ఎట్లన్నా రా. సర్లే, ఇంతకు వచ్చిన పని ఎందుకు చెప్పలే, మీరు ఏం పని మీద వచ్చారా చెప్తే నాకు కొద్దిగా టెన్షన్ తగ్గుతుంది, లేకుంటే ఎగ్జైట్మెంట్తో పోయేటట్టున్నా మీరు ఎందుకు వచ్చారని.
మేడం నా శాలరీ చెప్పలేదు, నేను తినే ఫుడ్ చెప్పలేదు మేడం మీరు. సార్ నేనైతే కనుక రోజు పరిగడుపునే నేను బాదం పాలు కావాలి సార్ నాకు. తర్వాత వచ్చేసి నేను మధ్యాహ్నం వచ్చేసి కోకోనట్ తాగుతాను సార్. అవి రెండు మీరు చూసుకోవాలి
యో మధ్యలో నీ సోదేంది, బాదం పాలు కోకోనట్ వాటర్ అనుకుంటా, నువ్వు బయట పోయి దాక్కుపో, మాకేం పట్టింది నీకన్నీ ఇచ్చేదానికి. మేడం మీరు ఎందుకు వచ్చినారో చెప్పలేదు మేడం, నాకు ఎగ్జైట్మెంట్తో ఏమైపోతానో భయంగా ఉంది. అసలు మీలాంటి అందమైన అమ్మాయి మా ఇంటికి వచ్చేది నిజంగా మా అదృష్టము. అసలు ఎందుకు వచ్చినారో చెప్పండి మేడం ఇప్పుడన్నా.
మీరు క్లీన్ వర్కర్స్ కంపెనీకి కాల్ చేశారు కదండి, డీటెయిల్స్ అన్నీ కనుక్కున్నారు కదా, నేను ఆ కంపెనీ నుంచే వస్తున్నానండి.
సార్. మీరే కదండి సార్ సర్వెంట్ మేడ్ కావాలి అని చెప్పేసి కాల్ చేశారు, మళ్ళీ మీరు ఎవరు అని అడుగుతున్నారు. మేడము మీ ఇంట్లో పని చేయడానికి వచ్చారు సార్.
అవును, నిన్న మధ్యాహ్నం పని మనిషి కావాలని ఫోన్ చేసిన, మీరు క్లీన్ వర్కర్స్ కంపెనీ నుంచి వచ్చిన పని మనుషులా? నమస్కారం తల్లి, నువ్వు చేసిన హంగు గింగు చూసి నేను నిజంగానే ఏ పెద్ద సాఫ్ట్వేర్ ఎంప్లాయీనో లేకపోతే ఏ లే ఇదేమో అనుకుంటే బ్యాంక్ ఎంప్లాయీనో లోన్ ఇచ్చేదానికో ఏదో వచ్చినారు, పెద్ద లోన్ తీసుకుందాం ఇంప్రెస్ చేసి అనుకుంటే నువ్వు పని మనిషికి వచ్చినావమ్మా. సర్లే, శాలరీ ఎంత చెప్పమ్మా?
మార్నింగ్ నైన్ టు టెన్ వచ్చినానంటే మాత్రం పన్నెండు వేల ఐదు వందలు సార్, అంతే. మీరు మధ్యాహ్నం వచ్చినారంటే మాత్రం మూడు నుంచి నాలుగు వరకు ఉంటే మాత్రం పదహారు వేల ఐదు వందలు ఉంటుంది, ప్లస్ ట్యాక్స్ కూడా కట్టాలండి.
మేడం పొద్దున టిఫిన్ మర్చిపోయినారు, మధ్యాహ్నం లంచ్ మర్చిపోయినారు మేడం. అది చెప్పకపోతే ఎట్లా సార్? పొద్దున టిఫిన్ పెట్టాలి సార్, మధ్యాహ్నం లంచ్ ఉంటుంది చూడండి.
పొద్దున్నే నైన్ టు టెన్ అయితే twelve thousand five hundred G S T plus టిఫినా? మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగు గంటలకైతే పదహారు వేల ఐదు వందలు ప్లస్ జిఎస్టీ ప్లస్ లంచా? భలే దొరికినారమ్మా. సరే సర్లే, ఇంతకు నువ్వెవరే పొందన్నిటికీ సపోర్ట్ గడ్డం వస్తున్నావు?
హలో సార్, ఎక్స్క్యూజ్ మీ, మీరు చెప్పే పనులన్నీ నేను ఆయనతో నీట్గా క్లీన్గా పర్ఫెక్ట్గా చేపిస్తుంటాను. మీరు ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ ఎక్స్ట్రాగా కూడా ఆయనకు పే చేయాలండి.
మా ఇంట్లో చిన్న చిన్న పనులు చేసేదానికి మేము ఒక మనిషిని పిలిస్తే నీకు మళ్ళీ ఇంకో మనిషి వస్తాడా? మీ ఫీజే తడిసి మోపడెత్తుంది, మళ్ళీ ఆయనకు దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ పే చేయాలా? భలే దొరికినారమ్మా. నీ మేకప్ గీకప్ చూసి నేను ఇంకా ఎవరు అందమైన అమ్మాయి నా కోసం వచ్చిందేమో అనుకున్నా. ఓహో, నువ్వు మా ఇంట్లో పనులన్నీ చక్కబెట్టేదానికి వచ్చినావా?
నమస్కారం తల్లి, మాకు అంత కాస్ట్లీ పని మనుషులే మొద్దులే.
సార్ మేము చాలా డిమాండ్ ఉన్నోళ్ళం సార్. మేము మా టైం ఇప్పటికే హాఫ్ అన్ అవర్ లేట్ అయ్యింది. దానికోసం మీరు ఐదు వేలు పే చేయాల్సి ఉంటుంది. మా కోసం ఎంతమంది పెద్ద పెద్ద ఆఫీసర్లు క్యూ కట్టింటారో తెలుసా మీకు?
Madam Shailakumar madam, madam ఇక్కడున్నారా?
Madam
మీ లొకేషన్ ట్రేస్ చేయడానికి ఎంతసేపు పట్టింది మేడం?
శైలు మేడం, అక్కడ పనులన్నీ ఆగిపోయినాయి. ఇంట్లో బండ్లు కడగల్లా, బ అంట్లు తోమల్లా, బట్టలు ఉతకల్లా, ఆ పనులన్నీ ఉన్నాయి మేడం. అన్నీ రాండి మేడం.
ప్లీజ్ మేడం తొందరగా రండి, కావాల్సింది ఎక్స్ట్రా ఛార్జ్ పే చేస్తాను.
మేడం కారు కానీ తెచ్చినాను మేడం, కారులో ఏసీ కానీ ఆన్ చేసి వచ్చినాను మేడం, తొందరగా రాండి మేడం.
మేడం దయచేసి రండి మేడం, ఇంట్లో మా మిస్సెస్ చాలా ఇబ్బంది పడుతుంది.
ఎవరమ్మ వాళ్ళు? శైల మేడం రా, శైల మేడం రా, కారు తెచ్చినాము, ఏసీ వేసినాము, బయటికి రండి, ఎక్స్ట్రా ఛార్జ్ అంటున్నారు. ఎవరు వాళ్ళు? ఎవరు వాళ్ళు?
వాళ్ళ ఇంట్లో పనిచేసేది నేనే సార్.
ఆహా,
చూడండి నా డిమాండ్ ఎట్లుందో చూడండి మీరు.
ఓయ్ అబ్బా,
మేడం ఇట్లాంటి సోది వాళ్ళతో మనకు వర్కౌట్ కాదు, కానీ వాళ్ళు మన కోసం వెయిట్ చేస్తున్నారు. అది ఏసీ వేసి పెట్టినారంట. పోదాం రండి మేడం మనము.
ఓ ఏందా సోది గీది మాట్లాడతావు? ఏం మర్యాద మాట్లాడు, మా ఇంటికాడికి వచ్చి.
ఏంది మర్యాద లేండి సార్, చెప్పినంత జీతం కూడా ఇచ్చుకోలేకపోతున్నారు మీ ఇంట్లో, ఇంకా మేమేంది సార్ మర్యాద ఇచ్చేది? మేడం పోదాం రండి మేడం, వీళ్ళతో టైం వేస్ట్. ఇప్పటికే ఐదు వేల రూపాయలు మనకు ఊరికే బొక్క.
ఆయన మాటలతోనే చాలా టైం వేస్ట్ చేస్తున్నాడు. పద పోదాంలే, మనకు సెట్ కాదు ఇక్కడ.
లేండి మేడం, ఇంకా వెళ్ళిపోదాము.
కాదా, జీతమే పన్నెండు వేలు పదహైదు వేలు అడుగుతున్నారు మీరు, అంత కాస్ట్లీగా ఉన్నారు, మీ సర్వీస్ మాకేం వద్దులే స్వామి, మీరు పోండి పోండి పోండి.
మా వాల్యూ మీకు అర్థం కావడం లేదు, మీకు అర్థమయ్యి అప్పుడు డిమాండ్ పెరుగుతుంది చూడండి.
ఓ
కాదు మేడం, ఇప్పుడు ఇంతసేపు మాట్లాడినందుకు ఒక ఐదు వేలు అన్నా ఇప్పించుకొని పోదాం మేడం.
పద పోదాం.
ఓ పావా, ఊరికే మాట్లాడినందుకు డబ్బులు ఎందుకు ఇస్తామా? బట్టలు
మేము అర్ధగంట
సార్ అట్లా మేము అట్లా
తిడుతున్నారా, బట్టలు
వే
ఎట్లా ఇస్తాం సార్?
తిన్నారా?
మేము మేము వచ్చిన కార్కి డీజిల్ ఎంత అవుతుందో తెలుసా?
మేము
మేము వచ్చిన కార్ ఆడి కార్లో వచ్చిండే సార్ మేము.
మీ ఆడి కార్లో వచ్చినారా? సరే సర్లేమ్మా,
అర్ధగంట మీకు టైం పెట్టాము, ఐదు వేలు ఇవ్వండి మాకు.
సరే సర్లేమ్మా, మీ నెంబర్ ఉంది కదా, దానికి ఫోన్పే చేస్తా, పోండి పోండి.
సార్ చెయ్యండి సార్ మీరు.
చే
రాండి మేడం.
మీరు పోండి అమ్మా, నేను చేశానులే.
ఆయన చేయకుంటే ఆయన చేయకుంటే నువ్వు వచ్చి మళ్ళీ తీసుకుని రా.
సార్ వస్తాను.
సరే సర్లేమ్మా, ఫోన్ చేసాను, పోండి.
సరే మేడం.
వెళ్తాంలేండి,
సార్ ఉండండి.
రండి మేడం, అర్జెంటుగా వెళ్దాం రండి మేడం, తొందరగా పోదాం రండి మేడం.
పదండి.
పోదాం పోదాం.
ఓయమ్మా, ఈమెం హైటెక్ పని మనిషి, ఆమె మేకప్ డ్రెస్సు అన్నీ చూసి పెద్ద ఫిగర్ మన ఇంటికి వచ్చింది అనుకుంటే పని మనిషి అంట. పైగా ఏంది వాళ్ళు చెప్పే ఛార్జెస్ పన్నెండు వేలు పదహారు వేలు, మధ్యలో వాడు ఎవడు అసిస్టెంట్ అంట, ఈమె పనులు చేసేదానికి ఆడకూడదు. అమ్మయ్యా బోయమ్మా, వీళ్ళని భరించే చాలా కష్టం అబ్బా ఇట్లాంటి వాళ్ళని.